కాకుండా మనందరికీ తెలుసు, మన ఏరియా ముఖ్యంగా సింగరేణి ఏరియా, దీనివల్ల మనకి ఎంతో వాతావరణ కాలుష్యం ఉంది. దీన్ని నివారించాలి అంటే మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరం కూడా మొక్కలని పెంచి పోషించి మన ప్రకృతిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరి గతంలో చూసాం మనము, మొక్కలు నాటుతున్నారు పేరుకే, కానీ ఒకటి కూడా పెరుగుతున్న దాఖలాలు ఎక్కడా కనిపించట్లేదు. కానీ మనం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని 5 సంవత్సరాల్లో సత్తుపల్లి నియోజకవర్గాన్ని సస్యశ్యామలంగా అంటే పచ్చదనంతో నింపాలని దృఢ సంకల్పంతో మేము ముందుకు సాగుతున్నాము. ఎన్ని మొక్కలు నాటామన్నది కాదు, ఎన్ని పెంచుతున్నాము, ఎన్ని పెరుగుతున్నాయి అనేది కూడా ముఖ్యం. ఆ దిశగా నాటిన ప్రతి మొక్క కూడా బ్రతకాలని మేము బలంగా సంకల్పించి మరి ప్రజలందరినీ ఇందులో భాగస్వాములు చేసే దిశగా మేము ముందుకు సాగుతాము. మీ అందరి సహకారం కూడా మాకు అవసరమని మీ అందరికీ విన్నపం చేస్తున్నాను. రేపు అందరూ పాల్గొని సభను జయవంతం చేయాలని, ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you. ఇక్కడ మన
లంకపల్లి ఉంది కదా సార్ ఫస్ట్.
ఉదయ్.
ముఖ్యంగా మన నియోజకవర్గం ఉన్న ఓటర్స్ 2,40,000 మంది ఓటర్స్ ఉన్నారు.
ఆర్కే.
ఒక్కొక్కరికి ఒక్క మొక్క చొప్పున ఈ 5 సంవత్సరాల్లో నియోజకవ్యాప్తంగా 2,40,000 మొక్కలు వేయాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే సత్తుపల్లి ప్రాంతంలో సింగరేణి వల్ల మనం ఎంత కాలుష్యం ఉందో మన అందరికీ తెలిసిందే. చెట్లు లేకపోవటం వల్ల వాతావరణం కూడా వేడెక్కుతుంది. దాదాపు 52 డిగ్రీ సెంటీగ్రేడ్ కూడా సత్తుపల్లి వచ్చే పరిస్థితి ఉంది, మనందరికీ తెలిసిందే. దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి సంవత్సరం కూడా మన సత్తుపల్లిలో 20,000 నుంచి 30,000 మొక్కలు నాటి ఈ 5 సంవత్సరాలలో సత్తుపల్లి ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా పచ్చదనంగా మార్చాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. దీనిలో ఎన్ని ఆటంకాలు వచ్చినా అడ్డులు వచ్చినా సరే మొక్కలు పెంచే విషయంలో ఎక్కువ కాంప్రమైజ్ ఉండదు. ఎందుకంటే సింగరేణి వాళ్ళతో కూడా టైఅప్ అయ్యి, అలాగే అటవీ శాఖ కానీ లేదా మన మున్సిపాలిటీ వాళ్ళతో టైఅప్ అయ్యి మొక్కలతో పాటు దానికి గార్డ్స్ ప్లస్ వాళ్ళే మెయింటైన్ చేసే విధంగా మేము చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా దానికి అంగీకరించారు. ఎందుకంటే ఇది మీది మాది కాదు, మనందరి బాధ్యత. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో చెట్లు పెంచకపోవటం వల్ల మనం ఎంత లాస్ వస్తుందో, వర్షాభావాలు కూడా తగ్గిపోయింది చెట్లు నరకటం వల్ల. ఒకప్పుడు సత్తుపల్లి ప్రాంతం మొత్తం కూడా అటవీమయం మనం చూస్తూనే ఉన్నాం. ఈ సింగరేణి వచ్చిన తర్వాత చాలామంది ఎంత కోల్పోయారో మనందరికీ తెలిసిందే. అలాంటిది ఈ సత్తుపల్లిలో వాతావరణాన్ని కానీ ఇక్కడ పొల్యూషన్ తగ్గించడానికి రాబోయే కాలం చెట్లు నాటడం అనేది ప్రథమ ధ్యేయంగా మేము పెట్టుకున్నాం. ఖచ్చితంగా ఆ దశకు ముందుకు అడుగులు వేస్తూ మన ముఖ్యమైన మన మంత్రివర్యులు ఏదైతే ఉన్నారో తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ శ్రీనివాసరెడ్డి గారు కానీ, అలా మన ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి కొండా సురేఖ గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ప్రజాకవి ప్రకృతి కవి జయరాజు గారు మనందరికీ తెలిసిందే. ఆయన కూడా వచ్చి ఆయన సందేశాన్ని ఇస్తారు పిల్లల్లో అవేర్నెస్ పెంచడానికి. కాబట్టి సత్తుపల్లి నియోజకవర్గవ్యాప్తంగా ఉన్న ఉద్యోగులు కానీ ఈ సంఘాలు ఏదైతే స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయో అది స్కూల్స్, కాలేజెస్ అందరూ కూడా దీన్ని కోఆపరేట్ చేస్తున్నారు. కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే కాలంలో పాత్రికేయ మిత్రులు మీ సహకారంతో కూడా మనం ఈ సత్తుపల్లి ప్రాంతాన్ని ఒక పచ్చదనంతో విరివిల్లని చెప్పి ఒక మనస్ఫూర్తిగా చిత్తశుద్ధితో ఈ చేసే ఈ కార్యక్రమానికి మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you very much. Schedule రేపు 9ంటికి మనకి లంకపల్లి
First programme
లంకపల్లి
ప్లాంటేషన్, ఇక్కడ 9:30 10ంటికి ఇక్కడ మనకి మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్ అయిన తర్వాత మనం మొక్కలు నాటుతాం వాళ్ళతో. తర్వాత ర్యాలీ ఉంటుంది.
మొక్కలు ఇక్కడే సార్
ర్యాలీ ఎక్కడి నుంచి?
ఇక్కడే.
ర్యాలీ ఎక్కడి నుంచి?
ర్యాలీ మన డిగ్రీ కాలేజీ నుంచి పాత బస్ స్టాండ్ సెంటర్ వరకు.
అందరికీ మరి ఒక విన్నపం ఏంటంటే, అందరూ దయచేసి మన ముఖ్యమైన సందర్భాల్లో అంటే బర్త్డే కావచ్చు, మ్యారేజ్ డే కావచ్చు, ఏదైనా అలాంటి ముఖ్యమైన అకేషన్స్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ గుర్తుగా సంవత్సరానికి ఒక మొక్క నాటి దాన్ని పెంచి పోషించాలని అందరికీ మనవి చేస్తున్నాను. ఎందుకంటే పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. చెట్లు ఎంత పెంచితే అంత ఆక్సిజన్ మనకు ప్రాణవాయువు అందిస్తాయి కనుక అందరూ కూడా మరి వాతావరణ కాలుష్యం నుంచి రక్షించుకోవాలి. స్వచ్ఛమైన గాలి పీల్చుకోవాలంటే చెట్లను పెంచడం మన బాధ్యత. అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు.
ఇంకో ఆశా స్వచ్ఛ సంస్థ మీరు కలిపేగా రాసింది.
ఆశా స్వచ్ఛంద సంస్థ, ఆశా స్వచ్ఛంద వ్యవస్థ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిగా మన సత్తుపల్లిలోనే ప్రారంభించడం మాకు కూడా సంతోషదాయకంగా ఉంది.
ఈ రెండు కలిపి ఆశా సంస్థ రాయొచ్చుగా, సంయుక్త రెండు కలిపి.
రాయొచ్చు.
గవర్నమెంట్ మీరు ఇది సొంతం అన్నట్టు.
ఆశా స్వచ్ఛంద.